కూడా కన్నాలది ఇదిగోండి, ఇటంతా చుట్టువైపులు కన్నాలు ఉంటాయి. మధ్యన కన్నాలు 4 కన్నాలు చేసి కొబ్బరి పెచ్చులేసి ఇది ఇలా కన్నాలు ఉన్న పక్కనండి బస్తాలు ఇలాగ వేసుకోవాలండి. చుట్టూ బస్తాలు వేసి దీనికి అడుగు ఎర్ర చిలకడ దుంపలు వేద్దామనండి నింపాను. ఇలాగ దీంట్లో బెండ చెట్లు వేసుకోవచ్చు, వంకాయ చెట్లు వేసుకోవచ్చు, అన్నీ వేసుకోవచ్చు అండి. ఆవిరువు, వేపిండి, మట్టి, చెక్కపొట్టు దీంట్లో వరపొట్టు కాదండి, చెక్కపొట్టు కలిపాను. ఇలా కలిపేసుకొని చూడండి, చిలకడ దుంపలు వేస్తున్నాను. ఎర్ర చిలకడ దుంపలు అండి ఇవి. ఇలా ట్రైలో వేసుకుంటే బాగా వస్తాయండి. ఇలా లైన్గా వేసి కొంచెం ఇలా కప్పేస్తే మొక్కలు వచ్చేస్తాయండి. పెద్దవి రెండు వేస్తున్నాను. ఇక్కడ చాలా దుంపలు ఉన్నాయండి, చిన్న చిన్నవి. ఇలాంటివి వేసుకుంటే మనకి మొక్కలు వచ్చేస్తాయండి. మొక్కలు వచ్చి ఇలాగ దోపేయడమే లైన్గా. ఇలాగ వేసుకుంటే అండి మొక్కలు వచ్చేస్తాయి.